Warangal parliament ticket Congress party మాదిగలకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ మాదిగ సామాజిక వర్గానికి చెందిన కొత్తపల్లి భిక్షపతి ఆధ్వర్యంలో హన్మకొండ పబ్లిక్ గార్డెన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు చప్పుళ్లతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి భిక్షపతి మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ టికెట్ మాదిగ సామాజిక వర్గం ఉప కులానికి చెందిన కడియం శ్రీహరికి ఇస్తే మాదిగలంతా ఏకమై ఓడిస్తామని హెచ్చరించారు. మాదిగలకు వరంగల్ పార్లమెంట్ టికెట్ కేటాయించకపోతే అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్కు పట్టిన గతే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు పడుతుందని అన్నారు. కార్యక్రమంలో నాయకులు ఒక్కల రవీందర్, మునగాల భిక్షపతి, అల్వాల ఉమేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మాదిగలకు ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ గతంలో మాదిగలకు టికెట్ ఇస్తేనే మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అధిక మెజార్టీతో గెలిచారు. ఎందుకంటే మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వడం వల్లనే అంత మెజార్టీ వచ్చింది. ఈసారి కనుక మీరు కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరి కనుక టికెట్ ఇస్తే ఖచ్చితంగా తుక్కు తుక్కు ఓడగొట్టే ప్రసక్తి వస్తుంది. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్న మాదిగలకు మేము సపోర్ట్ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మాదిగ సామాజిక వర్గం ఇక్కడ అదైపోతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మూడు స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉంటే రెండు స్థానాలు మరి మాలలకు ఇవ్వడం జరిగినది. ఉన్న వరంగల్ కూడా ఒక మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వకుండా ఒక ఉపకుల ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. మీ ఆలోచనను వెనుకకు తీసుకోవాలి. మీరు మనసు మార్చుకొని వరంగల్ ఎంపీ ఎంపీ టికెట్ ఖచ్చితంగా కాంగ్రెస్ లో ఉన్న మాదిగ బిడ్డగా ఇవ్వాలని చెప్పి మేము అంబేద్కర్ సాక్షి మీకు డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అధిష్టానమైన ఏఐసిసి అయినా కూడా మీరు ఆలోచన చేయాలి. లేదంటే మొన్న టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుంది. ఎందుకంటే మేము నమ్మి ప్రజలు మీకు అవకాశాలు ఇచ్చిళ్ళు. మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మాదిగల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే ఈ రోజుల్లో గతం నుంచి ఇప్పటి వరకు మాదిగలకు కాంగ్రెస్ పార్టీ ఆదుకున్నదని మేము ఎంతో నమ్మకంగా చెప్పుకుంటున్నాం. మరి ఈసారి కనుక మీరు రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా మాదిగలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. మీరే చెప్పిళ్ళు కింది స్థాయి క్యాడర్లను ఆలోచించిన తర్వాతనే ఎవరినైనా కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటున్నారు. మరి మీరు ఏ కింది స్థాయి కార్యకర్తలను మీరు విచారించలు, ఎవరితో తీసుకొని మీరు ఎలా ఆయన పార్టీలో తీసుకుంటున్నారు? కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. మాదిగలందరూ ఐక్యత అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవుతుంది. మీరు ఏ పార్టీ అయినా సరే మాదిగలను పక్క పెట్టిందంటే ఖచ్చితంగా ఆ పార్టీ నాశనం అయిపోతుందని మేము చెప్తున్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని కాంగ్రెస్ పార్టీలో ఒక మాదిగ బిడ్డకు టికెట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.